అల్లండి అందరికీ. ఈరోజైతే నేను మిల్ మేకర్ పులావ్ అలానే ఆలు బటాని కుర్మా చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఒక స్పూన్ అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము మొత్తం ఇలా అయితే కలుపుకోవాలండి. మనము ఇందులోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేటివి ఇందులోకి తిరువాతలో వేసుకోవాలి. మనము ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది మనకు మిల్ మేకర్ పులావు. ఈ ఉల్లిపాయలు అనేటివి బాగా గోల్డెన్ కలర్లోకి రావాలండి, అప్పుడే మనకు పచ్చివాసన అనేది రాదు పులావ్ వచ్చేసి. చూడండి, ఇలా అయితే మనము మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలండి. మనము చెక్క, లవంగం, యాలక్కాయ, అలానే ఒక బిర్యానీ ఆకు కూడా ఇందులోకి మనము వేసుకోవాలండి. మొత్తం ఒక్కసారి కలుపుకుందాం మనము. మొత్తం మీద ఒకసారి కలుపుకుందాం మనము. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా అలానే అడ్డంగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలానే ఇంకా చాలా వరకు ఐటమ్స్ అనేది మనము ఒక తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి ఇలా అడ్డంగా కట్ చేసుకొని వేసుకోండి, పులావ్కి చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం గరం మసాలా అనేది ఇందులోకి ఇప్పుడు మనము వేసుకోవాలి. మిల్ మేకర్ బిర్యానీలోకి గరం మసాలా కొంచెం ఎక్కువనే వేసుకోండి, పులావ్ లేకి బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. ఇందులో నేను మిల్ మేకర్ను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే మనకు త్వరగా ఉడికిపోతాయి, లేకుంటే మిల్ మేకర్ అనేటివి ఉడకవు. చూడండి, కొంచెం గరం మసాలా అయితే వేసేసాను నేను. ఇప్పుడు మనము దీన్ని మొత్తం కలుపుకుందాం ఒక్కసారి. మొత్తం కలుపుకొని ఇందులోకి మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులోకి వేసుకోవాలి. మనం వచ్చేసి ఇప్పుడు వేసుకుందాము అల్లం వెల్లుల్లి పేస్టు. మామూలుగా పులావ్ అంటేనే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా వేస్తారు కదా ఖచ్చితంగా. అందుకే ఇప్పుడు ఇందులో కూడా మనము పులావ్లోకి ఏ ఏ ఐటమ్స్ వేస్తామో అన్ని ఐటమ్స్ ఈ మిల్ మేకర్ పులావ్లోకి కూడా వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ బిర్యానీ టైప్లోనే ఉంటుందండి మనకు తింటప్పుడు, చాలా బాగుంటుంది మిల్ మేకర్ రైస్. ఇప్పుడు ఈ మొత్తము ఇప్పుడు మనం వేసిన ప్రతి ప్రతి వస్తువు అనేది నూనెలో బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చివాసన అనేది బిర్యానీ అస్సలు రాదు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అనేది కూడా వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం మొత్తం దీన్ని కలుపుకుందాము. చెప్పాను కదండి, ఆల్మోస్ట్ ఇది బిర్యానీ టైపే ఉంటుందని. మిల్ మేకర్ పులావ్ అని అంటాం కానీ ఇది ఆల్మోస్ట్ మనకి చాలా వరకు బిర్యానీ టైపే ఉంటుంది ఫ్లేవర్ మొత్తం. ఒక్కసారి ఇలా పెరుగును మొత్తం అన్ని ఐటెంలో బాగా మగ్గించుకోవాలి. ఇలా మంచి స్మెల్ వస్తుందండి, గరం మసాలా వేసాం కదా. ఇలా నూనె మొత్తం పైకి తేలేంత వరకు పెరుగుని బాగా మగ్గించుకోవాలి. చూడండి, నేను ఆల్రెడీ మిల్ మేకరు ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మిల్ మేకర్ అనేటివి ఇందులోకి ఇలా పిండి నీరు మొత్తం పిండేసి ఇలా వేసేసుకోవాలి మనము. మొత్తం ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా మసాలాలో ఈ మిల్ మేకర్ అనేది బాగా మగ్గించుకోవాలి మనము. ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది మనకు కలర్ఫుల్గా తింటప్పుడు కానీ చున్నిక కానీ మనకు బాగుంటుంది మిల్ మేకర్ పులావ్. కొంచెం పసుపు కానీ వేసినామంటే. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకుందాము, ఇలా గ్రేవీలా అంతా మిల్ మేకర్ అనేటివి. ఇప్పుడు కొంచెం అనేది ఒక చిటికెడు పసుపు అనేది వేసేసుకుందాం మనం ఇందులోకి. ఇందులోకి కాంబినేషన్గా నేను ఆలు బఠానీ కుర్మా చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి రెండు కాంబినేషన్. చాలా వరకు కొంతమంది నాన్ వెజ్ తిన్నారు కదా, అలాంటి వారికి మిల్ మేకర్ చాలా బాగా బాగా తింటారండి, బాగా తినచ్చండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి, చికెన్ మటన్ కన్నా మిల్ మేకర్లో విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఖచ్చితంగా నాన్ వెజ్ తినని వాళ్ళు మిల్ మేకర్ని ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం ఐటమ్స్ అన్నీ ఇలా మగ్గించుకున్నాక చూడండి అంత డ్రై అయిపోయి ఎలా ఉందో. ఇప్పుడు మనము ఇందులోకి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ అనేది వాటర్ అనేది వేసేసుకోవాలండి మనం. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే అదే గ్లాస్తో 2 గ్లాస్ అనేది వాటర్ అనేది వేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడు ఒకసారి మనము దీన్ని మొత్తం కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఇందులోకి, పులావ్లోకి. ఈ నీళ్ళు బాగా మరగాలండి, అప్పుడే మనము నానబెట్టుకున్న బియ్యం అనేటి ఇందులోకి వేసుకోవాలి. చూడండి, మనకైతే ఉడుకు పట్టింది, ఇంకా కొంచెం బాగా ఉడకాల. బాగా ఉడుకుతప్పుడే మనం బియ్యం అనేటివి వేసేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఇప్పుడైతే మనకు బియ్యం అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా చూడండి, నేను ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం అనేది ఈ వాటర్లో వేసేస్తున్నాను ఇప్పుడైతే మొత్తము.
మొత్తం బియ్యం అనేది వేసేసుకోవాలి. బియ్యం బాగా నానింటాయి కాబట్టి మనకు ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండంటే రెండే గ్లాసులు వేసుకోవాలండి. లేకుంటే అన్నం చితికిపోయే అవకాశం ఉంటుంది. బాగా నానబెట్టుకున్నాం కదా బియ్యము, కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోండి. బియ్యం మొత్తం ఇలా అయితే మనము వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఈ అన్నం అనేది మనము మిల్ మేకర్తో సహా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటే మనం ఇప్పుడు రెండు బాగా ఉడికిపోతాయి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో మనకి మిల్ మేకర్ పులావ్. ఒక 5-10 మినిట్స్లో మనకు మిల్ మేకర్ పులావ్ అనేది అయిపోతుంది మనకు. చూడండి ఇప్పుడైతే మనకు ఇలా దగ్గరికి పడాలి, బాగా కరెక్ట్ సరిపోతాయండి మనకు. వాటర్ కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్ ముగ్గిపోతుంది మనకైతే. ఇప్పుడు ఇంకా కాస్త దగ్గరికి పడ్డాక మనము ఇందులోకి పైన కొంచెం పుదీనా అనేది వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనకు కొంచెం ఇంకా మామూలుగా అన్నం మొగ్గించుకుంటామే అలా కొంచెం మొగ్గుతప్పుడు కొంచెం పైన పుదీనా అనేది ఇలా వేసేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకోండి ఇలా పైన. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-5 మినిట్స్ వదిలేస్తే మనకు చూడండి మిల్ మేకర్ పులావ్ ఎంత బాగా తయారైపోయిందో. చాలా బాగుంటుందండి మిల్ మేకర్ పులావ్, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆలు బటాని కుర్మా ఎలా చేయాలో చూద్దాము. ఈ ఆలు బటాని కుర్మా మిల్ మేకర్ పులావ్లోకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో మనము ఈ ఆలు కుర్మాని చూద్దాము. మనము ముందుగా ఓ బాల పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నామండి. ఆయిల్ బాగా వీటెక్కాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, మనకు గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. మనకు పులావ్ అంటేనే గ్రేవీ ఎక్కువ ఉంటే మనం అందులో కలుపుకొని తింటే బాగుంటుంది కదా, అందుకే కొంచెము ఆనియన్స్ అనేది ఎక్కువనే వేసుకోండి. ఏ కుర్మాకైనా సరే, ఆలుకనే కాదు ఏ కుర్మాకైనా కొంచెం ఆనియన్ టమోటా అనేది ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ కలర్కి రావాలండి మనకైతే. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక లావు టమోటా ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆ టమోటా అనేది ఇప్పుడు ఇందులోకి మనము వేసేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి వచ్చినాక ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్కి మధ్యాహ్నంకి చేశానండి మిల్ మేకర్ పులావ్, అలానే ఆలు బటాని కుర్మా చేశాను. మీ ఇంట్లో ఏం చేశారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఇవి చేశాను ఈరోజు అయితే నేను. ఇప్పుడు ఇందులోకి టమోటా అనేది వేసేసుకుందాం మనం. ఇప్పుడు టమోటా మొత్తం కొంత టమోటా అయితే ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది కర్రీ మనకు. ఈ టమోటా ఉల్లిపాయ బాగా మొగ్గించుకోవాలండి. మనకు రెండు మెత్తబడిపోతే ఉల్లిగడ్డ టమోటా బాగా గ్రేవీ అనేది వచ్చేస్తుంది మనకు. ఇలా మొత్తం కలుపుకున్నాము. ఇందులో కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకోండి, మనకు త్వరగా మొగ్గిపోతాయి టమోటా ఉల్లిపాయ. చూడండి ఎంత బాగా ముగ్గిపోయాయో. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి ఇలా మనము. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు అనేది వేసేసుకోవాలి మనము. కొంచెం సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మిల్ మేకర్ పులావ్లో వేసాం కదా, దానికి దీనికి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం చూడండి ఎంత బాగా ముగ్గుతుందో. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం సాల్టు, అలానే తగినంత కారం, ఒక తర్వాత ఒకటి మొత్తం అనేది మనము వేసేసుకోవాలి. త్వరగా అయిపోతుందండి ఈ కర్రీ అయితే. మనము బఠానీ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కొంచెం కారం అనేది వేసేసుకోవాలి. ఇంకా మనం ఇప్పుడైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నిన్న చేశానే నేను పల్లీల చాట్, అది కూడా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది. ఇట్లా ఈవినింగ్ పూట పిల్లలు స్కూల్కి వెళ్ళొస్తారు కదా, అప్పుడు చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు పల్లీల చాట్. పల్లీలు అంటే చాలా మంచిది కదా హెల్త్కి, పిల్లలకి. అందులో పల్లీల ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు అలా చాట్ చేసి పెట్టండి. ఈవినింగ్ పూట స్కూల్కి వెళ్ళొచ్చాక చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము ఈ ఆలు బఠానీ కుర్మలోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసేసినామండి. నూనెలో బాగా ఉప్పు, కారం, పసుపు అంతా బాగా మొగ్గినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే వేసేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మొగ్గించుకుందాం. ఇలా చూడండి ఎంత బాగా మొగ్గిపోయిందో. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటే మనకు వాటర్ వచ్చేసి కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆలు అనేది బాయిల్ చేసి కట్ చేసి పక్కకు పెట్టుకున్నా కాబట్టి మనకు కుర్మాకి ఎంతైతే అవసరమవుతాయో అంత మాత్రమే వేసుకోండి, అంత మాత్రమే వేసుకోండి. మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది కుర్మా, బాగా టిక్కు గ్రేవీతో వస్తుంది. బాగా నీళ్ళు మరగాలండి. అప్పుడే మనము ఇందులోకి ఆలు బఠానీ అనేది వేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా మరిగించుకోవాలి వాటర్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ ఉడికించుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలు అనేది వేసేసుకుందాం. ఇంకా మొత్తం బాగా మెత్తగానే ఉడకబెట్టుకోండి. బాగా మెత్తగా ఉడకబెట్టుకుంటేనే ఆలు మనకు బాగా టిక్కు గ్రేవీతో వస్తుంది. కొంతమంది తమగా ఉడికించుకోకుండా గడ్డగడ్డలు అలానే పెట్టుకుంటుంటారు. మనకు అప్పుడు గ్రేవీ అనేది ఎక్కువ రాదు, మామూలుగానే వాటర్ వాటర్గా ఉంటుంది. బాగా బాయిల్ చేసుకుంటేనే ఆలు మనకి బాగా గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము బఠానీ కూడా ఒక కప్పు బఠానీ కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ పూరీలకైనా చాలా బాగుంటుందండి ఈ ఆలు పచ్చి బఠానీ కుర్మా. పూరీలకి చపాతీలకైనా చాలా బాగుంటుంది మనకి కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఒక 5-10 మినిట్స్లో మనకు ఆలు బఠానీ కుర్మా కూడా అయిపోతుంది. ఇంకా చూడండి, ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, మనకైతే వాటర్ కూడా ఎక్కువైతే వేసుకోలేదు, మనకు ఈ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది కుర్మాకి. ఇప్పుడు ఇలా మంచి స్మెల్ వస్తుందండి. అసలుకి నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది ఈ మిల్ మేకర్ పులావు ఆలు బఠానీ కుర్మా కాంబినేషన్ బాగుంది కదా, అందుకు. చూడండి, ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గర పడిపోయింది. ఇందులో కొంచెం మనము గరం మసాలా అనేది వేసేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసేసుకుంటే మనకు ఇంకా తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అనేది అయిపోతుంది. ఇంకా చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం మనము గరం మసాలా వేసేసుకుందాము. గరం మసాలా కొంచెమే వేసుకోండి. ఆల్రెడీ మిరిమికల్ పులావ్లో వేసాను కదా, మసాలా మరీ ఎక్కువ అయిపోతుంది అందులో ఇందులో ఎక్కువ వేసినామంటే. ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ పులావ్ అలానే ఆలు బఠానీ కుర్మా తయారు అయిపోయింది. ఒకసారి మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. మీకు కర్రీ ఎలా అయితే వచ్చిందో. ఆల్మోస్ట్ బాగా అయితే ఉంటుందండి. అసలుకి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఏ వంట చేసినా చాలా ఇష్టంగా చేస్తానండి మా ఆయన కోసం. మీరు కూడా అలా ఏ వంట అయితే మనం ఇష్టంగా చేస్తామో ఆ వంట టేస్ట్ అధికమవుతుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఏ వంట చేసినా ఇష్టంగా చేయండి, ఇష్టంగా తినండి మీ ఫ్యామిలీ మీరు, చాలా బాగుంటుంది. Okay friends, bye.